ఈ egg count తక్కువ అవటం వల్లే ప్రెగ్నెన్సీ రావటం అనేది కష్టమవుతుంది అని అన్నారు కదా! అసలు ఎంత ఉండాలి ప్రెగ్నెన్సీ రావడానికి? egg count అనేది ఎంత ఉండాలి ఒక ఒక విమెన్లో?
ప్రెగ్నెన్సీ స్టార్ట్ చేస్తాము అనుకున్నప్పుడు ఎంత ఎగ్స్ ఎక్కువ ఉంటే అంత బెటర్ అనమాట. Egg count తగ్గటమే కాదు, egg quality కూడా తగ్గిపోతూ ఉంటుంది. రెండు సైమల్టేనియస్గా అవుతాయి. రెండు వెరీ ఇంపార్టెంట్ అనమాట. యంగ్ ఏజ్లో egg count తగ్గినా కానీ క్వాలిటీ బెటర్ ఉంటుంది అనేది వాస్తవం. కానీ ఓల్డ్ ఏజ్లో, వయసు పెరిగాక, thirty five thirty eight years అప్పుడు egg count బాగున్నా కానీ క్వాలిటీ తగ్గిపోతుంది.
ఓకే.
సో ఆ- ఆ డిఫరెన్స్ ఏజ్ని బట్టి వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు యంగ్ ఏజ్లో వాళ్ళకి కొంచెం ఎగ్స్ ఉన్నా కానీ వాళ్ళు న్యాచురల్గా కూడా కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆదుర్దా పడకూడదు, అట్లా అని డిలే చేయకూడదు. Egg count తక్కువ ఉన్న వాళ్ళు గైడెన్స్ అయితే తీసుకోవాలా. హస్బెండ్ ట్రీట్మెంట్ కూడా హస్బెండ్ సైడ్ నుంచి ఎలా ఉందో కూడా చూసుకోవాలా. దాని ప్రకారం వాళ్ళు ప్రొసీడ్ అవ్వాలా. అట్లా అని న్యాచురల్గానే అవ్వాలని ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఒక ఫైవ్ సిక్స్ ఎగ్స్ యూజువల్గా కామన్గా చూస్తూ ఉంటాం, లేదా ఫోర్ ఫైవ్ ఎగ్స్ ఉంటాయి. మాకు న్యాచురల్గానే కావాలి అని చాలామంది ఇంట్లోనే కూర్చుంటారు, రారు ట్రీట్మెంట్కి. వచ్చినా కానీ మాకు మాకేమీ ట్రీట్మెంట్ వద్దు, ఐవీఎఫ్ వద్దు అంటూ ఉంటారు. అది ఇంకో త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో టూ త్రీ అయిపోతుంది అనమాట. అలా తగ్గిపోయినప్పుడు ఐవీఎఫ్లో కూడా మనం హెల్ప్ చేయటం కష్టమవుతుంది. ఐవీఎఫ్లో కూడా టెక్నాలజీ యూజ్ చేస్తాం, కానీ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, వైఫ్ దగ్గర ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ఓవరీలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టే మనకి ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ ఉంటుంది. ఇప్పుడు టెన్ ట్వెల్వ్ ఎగ్స్ వచ్చిన వాళ్ళకి around forty fifty percent success అని చెప్తాం ఐవీఎఫ్లో. అట్లా టూ త్రీ ఎగ్సే వచ్చినాయి అన్- అనుకోండి, ఒక ట్వంటీ థర్టీ పర్సెంటే సక్సెస్ ఉంటుంది. సో అలా డిలే చేయటం వల్ల ఐవీఎఫ్లో కూడా డి మీన్ ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఇంత కౌంట్ ఉండాలి అని ఏం లేదు. ఒకసారి మా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు. ఆమెకి ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తున్నాయి. ఆ, కొంచెం సపోర్టివ్ మెడిసిన్ పెట్టి కొన్ని రోజులు ట్రై చేసాం. ఒక త్రీ మంత్స్ అట్లా అయ్యాక చక్కగా కన్సీవ్ అయిపోయింది న్యాచురల్గానే. అట్లా అని అందరూ అట్లానే అవుతారని కాదు. చాలామంది ఆ ఇర్రెగ్యులర్ సైకిల్ నుంచి ముందుకెళ్ళాలి, ఐవీఎఫ్ తీసుకోవాలి అంటే డోనర్ ఎగ్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
సో అందుకని ఒక్కసారి ఎగ్స్ కౌంట్ తక్కువ ఉంది అన్న తెలిసాక డిలే చేయటం కంటే తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవటమే బెటర్ అని చెప్తాం.
ఓకే. సో అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనం మాట్లాడుకోవచ్చు. కంపేర్ టు నైంటీస్ ఎయిటీస్ పోల్చుకుంటే ఈ గ- అంటే మెచ్యూర్డ్ లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది అందరిది. ఆ, ఒకప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాక మెచ్యూర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ పాపం మరీ చిన్న పిల్లలు ఆ, అలా మెచ్యూర్ అయిపోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది వాళ్ళకి, తెలియని ఏజ్ కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా జరుగుతుంది?
ఇక్కడ మెయిన్గా బాడీ వెయిట్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల.
ఓకే.
ప్లస్ ఇదే దీన్ని ఏమంటామంటే ఎపిజెనెటిక్స్ చేంజెస్ బాడీలో రావటం వల్ల ఏంటంటే హార్మోన్ మెచ్యూరిటీ అది తొందరగా వచ్చేస్తుంది.
సో దానివల్ల మనకి ఎర్లీ ఎర్లీగా పీరియడ్స్ రావటము అది జరుగుతుందన్నమాట.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు దీనికి ఏమన్నా ది- ఇదేమన్నా ఎఫెక్ట్ పడుతుందా తర్వాత ఫ్యూచర్ ప్రెగ్నెన్సీలో, ఇది ముందుగా అయిపోవటం ఇదేమన్నా?
అంటే వీళ్ళకి ఏంటంటే కొంచెం ఎర్లీ మెనోపాజ్ రావటం కూడా చూస్తూ ఉంటాము. Early menarche, early menopause.
Okay.
So eggs కొంచెం తొందరగా అయిపోవటం అట్లాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హెల్దీ అగైన్ ఎప్పుడు దేనికన్నా కానివ్వండి లైఫ్ స్టైలే.
హ్మ్.
హెల్దీ లైఫ్ స్టైల్ అలా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. సో మ్యామ్, ఈ ఈ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది మనం ఎర్లీగా చేసుకోవాలని మీరు చెప్పారు.
హ్మ్.
ఆ, అంటే న్యాచురల్గా మనకి నిజంగా ప్రెగ్నెన్సీ కావాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన ఒక ఇన్సిడెంట్తో పోల్చుకుంటే కావాలి, నేచురల్గానే కావాలంటారు.
హ్మ్. యాహ్!
ఈ ఎప్పుడు ఇంటర్ కోర్స్ జరగాలి అంటే ఏ టైంలో బాగుంటుంది అనేది ఏమన్నా ఉందా?
న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కావాలి అంటే మామూలుగా ఏమంటే ఓవులేషన్ టైం అప్పుడే ట్రై చేయాలి అనుకుంటారు.
హ్మ్.
అలా వ- దానివల్ల ఏంటంటే స్ట్రెస్ పెరుగుతుంది.
హ్మ్.
స్ట్రెస్ పెరుగుతుంది, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ వస్తుంది. సో యాక్చువల్గా కొన్నిసార్లు మేము "We are not able to participate" అని చెప్తా ఉంటారు. సో ఎందుకని అందు అది అవాయిడ్ చేయడానికి ఏం చెప్తామంటే weekly two to three times try చేస్తే సరిపోతుంది అని.
హ్మ్.
ఎగ్ బాడీలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది హెల్తీగా.
హ్మ్.
Sperm three to five days వరకు హెల్తీగానే ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఎవ్రీ ఆల్టర్ ఆల్టర్నేట్ డే కానీ వన్స్ ఇన్ టూ డేస్ కానీ ట్రై చేసినా స్పర్మ్ బాడీలో ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఎగ్ రిలీజ్ చేసినా రిలీజ్ అయినా కానీ హెల్ప్ చేస్తుంది అనమాట.
హ్మ్.
So weekly two to three times అని సజెస్ట్ చేస్తాం.
okay.